హాయ్ అండి, కునాఫా అంటే చాలా కష్టం, చేయలేము అనుకునే వాళ్ళ కోసమే ఈ వీడియో. నేను కూడా అలాగే అనుకునేదాన్ని. మొన్న రీసెంట్ గా డీమార్ట్ కి వెళ్ళినప్పుడు ఈ సేమియా అయితే కనిపించింది. ఇంక వెంటనే కునాఫా చేద్దామని పట్టుకొచ్చేసాను. కునాఫా ఎలా చేయాలా అని చెప్పి ఒక నాలుగైదు వీడియోలు చూశాను. ఒక్కొక్కరు ఒక్కోలా చేశారు. ఇవన్నీ కాదని నాకు నచ్చిన స్టైల్లో నేను చేశాను. టేస్ట్ అయితే అదిరిపోయింది.
ముందు
సన్న సేమియాని చిన్నగా క్రష్ చేసుకుని అందులో బటర్ వేసి మొత్తం మెల్ట్ అయ్యేంత వరకు కలుపుకోవాలి.
లోపల
స్టఫింగ్ కోసమని పాలలో కొంచెం కార్న్ఫ్లవర్, షుగర్, ఒక చీజ్, కొద్దిగా వెనిలా ఎసెన్స్ వేసి సాఫ్ట్ గా అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. పాన్ కి బటర్ అప్లై చేసుకుని సేమియాని ఈక్వల్ గా స్ప్రెడ్ చేసుకోవాలి. లోపల స్టఫింగ్ పెట్టి పైన మళ్ళీ సేమియాతో కవర్ చేసుకోవాలి. లిడ్ పెట్టి స్టవ్ సిమ్ లో పెట్టుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయితే కుక్ చేసుకోవాలి. ఒక సైడ్ అయితే బాగా కుక్ అయిపోయింది. ఇంతవరకు బానే ఉంటుంది కానీ ఫ్లిప్ చేసేటప్పుడే కొంచెం జాగ్రత్తగా ఫ్లిప్ చేసుకోవాలి.
ఇలా
అలానే టూ సైడ్స్ కుక్ చేసుకోవాలి. పైన పిస్తాతో గార్నిష్ చేసుకొని కొంచెం షుగర్ సిరప్ లో లెమన్ వేసి పైన స్ప్రెడ్ చేసుకున్నాను. అంతే, చాలా సింపుల్ గా కునాఫా అయితే రెడీ అయిపోయింది. చూడడానికి బాగుంది కానీ తినడానికి ఎలా ఉంటుందా అనుకున్నాను. నా ఆచారం ప్రకారం ముందు మా ఆయనకి ఇచ్చాను. టేస్ట్ చేయమంటే నాకు ఈ పీస్ ఉంచారు. చూసాక టేస్ట్ ఎలా వచ్చిందో మీకు అర్థమైపోయి ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.